రుద్రమదేవి నూతన మహిళా వృద్ధాశ్రమాన్ని ప్రారంభించిన తెలంగాణ మంత్రి సీతక్క. ప్రతి నియోజకవర్గానికి ఒక వృద్ధాశ్రమం ఏర్పాటుకు చర్యలు. గురువారం నాడు జిల్లాలోని షామీర్పేట్ వద్ద కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3.20 ఎకరాల్లో 15 కోట్లతో నిర్మించిన మహిళా వృద్ధాశ్రమాన్ని, ఓల్డ్ ఏజ్ హోమ్ సొసైటీని రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క, అదేవిధంగా జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు పింకేష్ కుమార్, ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, లక్ష్మి తదితరులు ప్రారంభించారు. అనంతరం కోమటిరెడ్డి సుశీలమ్మ విగ్రహాన్ని సీతక్క ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గానికి ఒక వృద్ధాశ్రమాన్ని ఏర్పాటుకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. పెద్దవాళ్లు పసిపిల్లలతో సమానమని, వారి ఆలనా పాలనా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఎంతో ఉందన్నారు. వాళ్ళు లేకుంటే మనం లేమని అన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకుంటే ఇలాంటి ఆశ్రమాల అవసరం మనకి రాదని అన్నారు. ప్రభుత్వం వృద్ధులకు అండగా ఉంటుందని తెలిపారు. అలాగే నీటిని అందిస్తామని చెప్పారు. మహిళలు ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. అదేవిధంగా మహిళా సంఘాల బలోపేతానికి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని తెలిపారు. ఈ రుద్రమదేవి సొసైటీ మనందరికీ ఆదర్శమని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలను 6 గ్యారంటీలతో రూపకల్పన చేసిందన్నారు. తొలి విడత ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ లభించే చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో డోర్నకల్ శాసనసభ్యులు, రాష్ట్ర ప్రభుత్వ whip Ramachandru Naik, Aleru MLA Beerla Ilaiah, finance commissioner chairman Sircilla Rajaiah, Palakurthi శాసనసభ్యులు యశస్విని రెడ్డి, రాణి రుద్రమ మహిళా సొసైటీ సీఈఓ కవితారెడ్డి, డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, పాత్రికేయులు తదితరులు పాల్గొన్నారు.
వృద్ధాశ్రమం అంటే అయ్యో మేము ఇదా ఇదా అనే ఫీలింగ్ కాకుండా పెద్దల ఆశ్రమమే అంటే బాగుంటుందేమో అని నా భావన. చాలామంది మన పిల్లల్ని మనం చూసుకుంటాం కానీ మనల్ని కనిపించిన తల్లిదండ్రులను అశ్రద్ధ చేస్తాం. అప్పుడు ఆ భావన ఎట్లుంటుందంటే మన పిల్లలు కూడా వాళ్ళకు పుట్టిన వాళ్ళనే చూస్తారు తప్ప అప్పుడు మనల్ని వాళ్ళు చూడరు. అందుకనే ఎప్పుడు మన తల్లిదండ్రులు మనం చూస్తే ఖచ్చితంగా మన పిల్లలకు కూడా వాళ్ళ తల్లిదండ్రుల మీద.